ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. హెబ్రీయులకు వ్రాసిన పత్రిక 4వ అధ్యాయం 16 వచనం. అధైర్యపడకూడదు. నీ భక్తి నీకు ధైర్యమును పుట్టిస్తుంది. దేవుడు మనకు ధైర్యం గల ఆత్మనిచ్చాడు. పిరికివారు దేవుని రాజ్యములో చేరరు. దేవుని సన్నిధిలో సమయం గడిపినప్పుడు, దేవుణ్ణి ఆత్మతో సత్యంతో ఆరాధించినప్పుడు ధైర్యమును చేకూరుస్తాడు. ప్రతిరోజు ప్రభువైన యేసుక్రీస్తుతో సహవాసం చేయాలి. ఆయన సన్నిధిని అనుభవించాలి. అనేకుల కొరకు, సమస్త భూ ప్రజల కొరకు, గొప్పవారి కొరకు, అనారోగ్యుల కొరకు, శత్రువుల కొరకు, సొంత వారి కొరకు ప్రార్థన విజ్ఞాపన చేయాలి. మానక దేవుని కృపాసనమునొద్దకు చేరాలి. దేవుని దయలో వర్ధిల్లుతూ కృప వెంబడి కృపను పొందుకోవాలి. ఏ సమస్య, కష్టము, నష్టము వచ్చినా దేవుని స్తుతిస్తూ సంతోషిస్తూ గంతులు వేయాలి. నీ దేవుడు సమస్తము చేయగల సమర్థుడు. దేవుడు నీకు ధైర్యం గల ఆత్మను దయచేయునుగాక. ఆమేన్.